Total 25 89 by 11 1543.
By 11 ఇంకో 1 అవర్ కాబట్టి ఇంకో 10 మరి ఇంకో 4 5
ఉంటుంది.
భయ్యా, ఎన్ని వార్డ్స్ ఉన్నాయి
Fifth ward ఇది.
Fifth.
Out of 215, 186.
215 ఓట్లు ఉన్నాయి సార్.
సార్, కొంచెం.
మేల్ ఓట్లేమో 89 సార్, ఫీమేల్ ఓట్లేమో 99 sir.
Total ఎన్ని?
Total 188.
188.
188.
ఎన్ని పడ్డాయి పోల్ అయినాయి?
188 పడ్డాయి సార్.
215లో 188.
అవును సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి సెకండ్ ఫేజ్ ఆఫ్ పోలింగ్లో మనకి 7 మండల్స్, అనగా జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఉన్న మండల్స్ అండ్ చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న మండల్స్, 136 గ్రామ పంచాయతీలు మనం ఎలక్షన్స్కి వెళ్తున్నాయి. సో మనకి యాజ్ ఆఫ్ 11 AMకి మనకి అరౌండ్ 52% ఓటింగ్ కూడా జరిగింది. అండ్ ఇంకొక ఇప్పటికి 12 అయింది కాబట్టి మేబీ ఇంకా అనదర్ 10-15% పెరిగి ఉండొచ్చు. ఇంకో 1 అవర్ దాకా టైం ఉంది. సో ఈ మీడియా ద్వారా లాస్ట్ 1 అవర్ టైం ఉంది కాబట్టి ఈ ధరూర్ గ్రామ పంచాయతీ ప్రజలను కానీ, లేకపోతే 7 మండల్ సెలక్షన్కి వెళ్తున్న గ్రామ పంచాయతీల్లో ఉన్న ప్రజలను కానీ మేము కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు లైన్స్ కూడా పెద్దగా ఏమీ లేవు, ఖాళీగానే ఉన్నారు టీం అంతా కూడా. మీరు నెక్స్ట్ 1 అవర్లో వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే 2 గంటలకి అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనకి ఇమీడియట్గా అన్ని విలేజెస్లో కూడా మనకి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. సో యాజ్ అండ్ when మనకి కౌంటింగ్ అయిపోయిన వెంటనే అబ్జర్వర్ గారి టైం పర్మిషన్ తీసుకొని మనం వెంటనే అనౌన్స్ చేయడం జరుగుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకి వెంటనే ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా ఈరోజే మనం పిలిచి అందరినీ కూడా అక్కడే చేయించి క్లోజ్ చేయడం కూడా జరుగుతుందండి. Thank you.